మంచిగా నువ్వు ఎలా అంటే అలా దగ్గర నుండి తెచ్చుకొని రావచ్చు.
నేను చేసేదైతే నేనే చేస్తాను.
మరి ఇంకే నోరు మూసుకో.
హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజు అయితే మేము కట్టెగారెలు, చెక్కలు, పప్పు చెక్కలు చాలా పేర్లు ఉంటాయి. తెలంగాణ సైడ్ అయితే కట్టెగారెలు అనే అంటాం. తెలంగాణ అంటారా? ఖమ్మం సైడ్ అయితే కట్టెగారెలు అనే అంటాము. అవే చేస్తున్నాము.
చెక్కగారులు, చెక్కగారులు కూడా అంటాం.
చెక్కలు, కట్టెగారెలు, పప్పు చెక్కలు చాలా పేర్లు ఉంటాయి. చాలా పేర్లు ఉంటే చాలా వెరైటీస్ చేస్తారు. కొంతమంది పల్లీలు పౌడర్ వేస్తారు, కొంతమంది శనగపప్పు వేస్తారు, కొంతమంది పెసరపప్పు నానబెట్టేస్తారు, కొంతమంది నువ్వులు వేస్తారు, ఇంకొంతమంది అన్ని కలిపి కూడా వేస్తారు.
నువ్వులు,
అవి కొంచెం ఇవి కొంచెం
పల్లీలు కూడా వేస్తారు. పౌడర్ కాకుండా మామూలుగా పల్లీలు పల్లీలు కూడా ఉంటాయి.
పల్లీలు పల్లి అదే మిక్సీ చేస్తారు, దంచుతారు, దాన్నే పౌడర్ అంటారు. పల్లీలు పల్లీలు వేయరు, పల్లీలు పౌడర్ అంటారు దాన్ని. అదే వేస్తారు. శనగపప్పు, పెసరపప్పు, పల్లీల పౌడరు, నువ్వులు, ఇవన్నీ ఒక్కోసారి అన్ని కలిపి కూడా వేస్తారనమాట. ఈరోజు నేను ఓన్లీ నువ్వులు వేస్తున్నాను, ఎందుకంటే కొంచెం క్వాంటిటీయే. తేపకోసారి పిండి వంటలు చేస్తుంది ఉమక్క అనుకుంటారేమో. అయిపోయినాయి. మొన్న అంతకుముందు చేసిన ఏంటి, కారు చుట్టలు చేశాను.
బూందీ.
అంతకుముందు చుట్టలు చేసాము, అవి అయిపోయినాయి. బూందీ లడ్డు చేశాను, అవి అయిపోయినాయి. మళ్ళీ ఏదైనా స్నాక్స్ కావాలని స్కూల్ నుండి రాగానే ఆకలి ఆకలి అంటే ఎక్కువ క్వాంటిటీ చేయడానికేమో మనకి ఇంట్లో పనికి, వేరే వీడియోస్కి, మళ్ళీ ఇవి చేయడానికి టైం సరిపోదు, అంత ఓపిక కూడా ఉండదు, మెయిన్గా బద్ధకం అనమాట. అందువల్ల నేను కొంచెం కొంచెంగా చేస్తున్నాను. ఒకటేసారి ఇన్ని చేసి పెట్టుకుంటే తినబుద్ధి అవ్వదు.
ఇంకోటి ఒకటేసారి ఇన్ని చేసుకొని పెట్టుకుంటే ఏంటంటే యాక్చువల్గా మా ఉమ్మ మర్చిపోతుంది, అసలు తింటదా అని కూడా ఇయ్యదు అప్పుడప్పుడు. అసలు గుర్తు చేసి మధ్యాహ్నం టైంలో ఎప్పుడైనా అవి ఉంటే తింటరా, నాకన్నా గుర్తుండదు అనుకోండి, ఆమెకన్నా గుర్తుండి ఇస్తుందా అంటే ఇయ్యదు. అట్లనే ఉండి అట్లే ఉండి కొన్నిసార్లు అయితే కొన్ని అరిసెలని ఇంకా కొన్ని కొన్ని ఖరాబ్ అయిపోయినాయి. అరిసెలు కూడా ఖరాబ్ అయినాయి, గట్టిగా అయిపోయినాయి.
ఇంకా అవి లోపల డబ్బాలు వాడు దాచుకుండవి.
అదే ఏదైతే ఉంది
నేను అసలు పాడు చేయను, ఫుడ్ వేస్టే చేయను.
మర్చిపోతాం.
అవి వాడు కావాలని తీసుకొని పెట్టుకుని దాచుకుంటే అక్కడ వాడు తినలే, నాకు తెలియదు అక్కడ వేసింది. మొన్న చూసే వరకు దీవెన్ బాబు స్వీట్స్ ఇష్టం కదా, అరిసెలు తీసుకొని దొంగతనంగా తీసుకొని దాచుకొని పెట్టుకున్నంట అవి.
అందుకే ఎక్కువ క్వాంటిటీ చేసి ఎందుకని అప్పటికప్పుడు కొంచెం చేసుకుంటే టైం వల్ల.
ఓపిక కూడా ఉండదు మెయిన్, చెయ్యొచ్చు కానీ ఓపిక ఉండట్లేదు, అందుకనేసి చెయ్యట్లేదు అనమాట. పండగలకైతే చేసుకోవచ్చు అన్ని. ఊరు వెళ్ళినప్పుడు మాత్రం బ్యాగులు బ్యాగులు తీసుకొస్తాను. లాస్ట్ సమ్మర్లో కూడా అంత ఎండకు కూడా కారపూస చేసిన నేను మా అమ్మ, అయిపోయింది. ఆ తర్వాత ఇది మూడోసారి మళ్ళీ చేయడం. ఇది పొడి బియ్యం పిండి. చాలా మంది డౌట్ రావచ్చు, బియ్యం నీట్గా శుభ్రం చేసుకొని మిల్లు పట్టించింది. కావాలంటే
ఓన్లీ బియ్యం పిండే.
ఏం వేయట్లేదు దీంట్లో. ఫుల్ వీడియో అయితే చూడండి మీరు. చాలా మంది మళ్ళీ తడి బియ్యం పిండా ఏమైనా మిక్స్ చేశారా అని. ఓకే, ఇప్పుడైతే ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది, చూసేద్దాం. టేస్ట్ సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. కేజీ పిండికి నేను వేసే చిన్న స్పూన్ తోటి 3 స్పూన్స్. చెప్పకుండా తినొచ్చు కానీ ఉప్పు కషం అయితే తినలేము అసలు. నెక్స్ట్
ఇంకోటి ఇవి కూడా మేము టీలో ఒక్కొక్కసారి నలిపేసుకొని తింటాం.
నాకు ఇష్టం, నాకు కారపూస కంటే గట్టిగాలు ఇష్టం, టీలో ముంచుకొని తినడం.
ఎవరెవరు తింటారు కామెంట్ చేయండి. నిన్న నేను చెప్పిన చపాతీ, పూరి, దోశ, కారపూస ఇవే తింటాము. ఇది కూడా తింటారా తింటారా కామెంట్ చేయండి.
నేను తింటా, నాకు కట్టెగారెలు ఇష్టం ఫస్ట్ నుంచి కూడా.
నేను కూడా తింటా టీలో, బాగుంటాయి.
ఒక 2 స్పూన్స్ కారం టీలో తింటా అన్నారు కదా, అందుకే కారం తక్కువ వేస్తా, లేదంటే కడుపు ఖరాబ్ అయిపోయింది. నువ్వులు ఆల్రెడీ మొన్న సరుకులు తీసుకొచ్చినప్పుడు శుభ్రం చేసే పోసుకున్నాను అన్ని, మళ్ళీ డబల్ డబల్ ఎందుకని. ఇవి ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు. నేను ఒక 3-4 స్పూన్స్ యాడ్ చేస్తున్నాను. మైక్ పెట్టుకుందాం అనుకున్నా కానీ గుర్తులేదు, సగం వీడియో అయిపోయిన తర్వాత గుర్తొచ్చింది. చాలు, మళ్ళీ ఇవి కావాలి కదా. నువ్వులు కానీ ధనియాలు, జీలకర్ర, వాము ఏదైనా కనిపించింది అనుకో నాకు మసాలా చేసేటప్పుడు అవన్నీ సగం నేను తినడానికి అయిపోతాయి. యాక్చువల్లీ ఈ డబ్బా నిండా అయింది నేను తీసుకొచ్చిన ప్యాకెట్స్, ఇప్పుడు సగమే ఉన్నాయి. కొన్ని కారచుట్లలో పోసాను, ఈ సగం పైగా నేనే తినేసా. కరివేపాకు ముందే కట్ చేసుకొని పెట్టుకోవాల్సింది. ఇప్పటిదాకా వేరే వీడియో చేసామన్నమాట, ఇంకా టైం లేకుండే. నైట్ ఇప్పుడు 7 8 అయింది, 8 అయింది.
8 వస్తుంది. అంటే రేపు ఎట్లా
ఎంతసేపు పడుతుందో చూడాలి, ఇంకా టైము తినలేదు, ఇంకా
ఇప్పుడు ఈ టైంలో ఎందుకు చేస్తున్నామంటే రేపు పిల్లల స్కూల్ లేదు కాబట్టి ఇంకా లేటుగా పడుకున్నా ప్రాబ్లం లేదు.
లేటుగా లేచినా పెద్ద ప్రాబ్లం లేదనేసి అన్నీ రెడీ చేసా.
కానీ
డిన్నరు చపాతీ, ఆలు బీన్స్ కర్రీ చేసాము. మార్నింగ్ టిఫిన్ కోసం దోశ పిండి రెడీ చేశాను. అన్నీ రెడీగా పెట్టేసి ఇంకా కూర్చున్నాం అనమాట. తినాలి, తినడం ఒకటే ఉంది.
యాక్చువల్గా ఇది 2 డేస్ నుంచి 3 డేస్ నుంచి అనుకుంటా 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 అనుకుంటా
మా అమ్మ రాకముందు నుంచి
పోస్ట్ పోన్ చేసుకుంటూ వచ్చినాం. ఇంకా ఉమా మళ్ళీ నీ అన్న ఏం కాదు చేసేద్దాము, రోజు అంత అవుతుందని చెప్పా. ఓకే, ఇప్పుడైతే ఇంకా పిండిలో మొత్తం వాటర్ వేసేసి చిన్నగా కలుపుకుంటా ఉంది. పక్కన పాటలు వస్తున్నాయి.
చిన్నప్పుడు మా అమ్మ పనికి వెళ్ళొచ్చి, పండగ రేపనంగా ఒక రోజు 2 రోజులు ఉందనంగా పనికి వెళ్ళొచ్చిన తర్వాత కట్టెల పొయ్యి మీద నైట్ టైం చేసేది.
కానీ కట్టెల పొయ్యి మీద చేస్తే అంటే మనకి చేసేటప్పుడు కష్టం అనిపిస్తుంది, కానీ ఆ టేస్ట్ వేరే ఉంటుంది మమ్మల్ని.
కష్టం. అవును, వేరే ఉంటుంది. కావాలంటే మీరు పిండి ఇంకా ఇట్లా కలుపుకోవడం రాదు, మెజర్మెంట్స్ రాదు అంటే తడుపుకోవడం పిండి. ఇప్పుడు ఈ చెంబు నిండా పిండి తీసుకుంటే ఈ చెంబు నిండా వాటర్ తీసుకొని వేడి చేసుకొని దీంట్లో వేయాల్సినవన్నీ వేసేసుకొని మనం దాంట్లో పోసేసేయండి స్టవ్ మీద. స్టవ్ ఆపి నీళ్ళు మరిగిన తర్వాత కలుపుకొని కొంచెం చల్లారిన తర్వాత చెయ్యి తడి చేసుకుంటూ, అవును స్టవ్లోనే పోయాలి, చెయ్యి తడి చేసుకుంటూ కొంచెం మెత్తగా అనుకొని అట్లా కూడా చేసుకోవచ్చు.
దేంట్లో స్టవ్లోనా? ఇప్పుడు మా అమ్మ నెక్స్ట్ ఏం చేస్తుందంటే వాటర్ ఏమంటది
అవును, ఇయ్యండి కొన్ని.
అది చూసేదా?
పిండి బాగా పట్టించుకురాలే, బరుసు బరుసు ఉంది, పట్టించుకు రాలేదన్నా అంటే మెత్తగా పట్టమని చెప్పాలి.
నేనేం పట్టను మా, వాళ్ళు డైలీ అక్కడేగా మనం రెగ్యులర్గా.
అక్కడ ఇచ్చేసి అట్లే ఉంటే ఆయన
ఏ ప్రతిసారి అసలు నేను ఎప్పుడు చెప్పను మరి, పట్టిలా లేదా ఎన్నిసార్లు
చెప్పాలి మనం ప్రతిసారి, మన డ్యూటీ అది. అందుకోండి వాటర్ చెప్పకపోతే ఇట్లనే ఉంటది, 2 సార్లు వేసేది.
చెప్పనవసరం లేదు వాళ్ళకి, వాళ్ళ డ్యూటీ అది. వచ్చిండండి, వచ్చాడా బాబు, నీ వచ్చాడంటే ఓ ఓ ఓ
హలో, ఇరగ్గొట్టకు అది ఇప్పుడు చేతులతో
ఇప్పుడు దాంట్లో పెట్టిందా?
మరి నాకు
ఏమి ఇయ్యాలరా?
రౌండ్
నేను రౌండ్ చేయడానికి పిలిచింది.
అది చెయ్యరు వీళ్ళు, చేసే పని చెయ్యరు.
చెప్పు.
తమ్ముడు పెద్దోళ్ళు పెద్ద పని, చిన్నోళ్ళు చిన్న పని.
వచ్చింది.
జరుగులే.
ఇంకొచ్చిందట.
నేను ఇయ్య,
ఏదో నా పని తీసుకొని వాడేమో ఏదో చేస్తున్నావు.
నేను ఇయ్యపో.
ఓ ఓ
ఓను అంత ఎత్తొస్తే మొత్తం ఇచ్చుకొని పోయిద్ది అదంతా.
ఏంటిది?
అప్ప అంత ప్రెజర్ పెడితే ఇట్లా అయిపోయింది.
అట్లా కాదు, అట్లా కాదు, నువ్వు మరి గట్టి అంత
ఆగు ఆగు మమ్మీ, ఆగు ఆగు.
అసలు చూద్దామా చూద్దామా, ఆగులే లే లే, తీ తీ తీ
ఆడు వచ్చిన తర్వాత వాడు తీ ఇంక తీ చాలు మెల్ల నువ్వు పోలే.
అయితే ఇవ్వాలా? మేము యాక్చువల్గా ఎస్టిమేషన్ టైం 1 అవర్ వేసుకున్నాము,
అయ్యింది బాగానే కానీ
2 అవర్స్ పైన అయ్యేటట్టుంది.
తీయాలి, తీయాలా?
మొత్తం తీయాలి,
తమ్ముడు ఇట్లా
తేపోండి, క్లాత్ తేపోండి, తేపో దీవెన్.
తేనమ్మా నేను ఇందాక నన్ను తిప్పుతున్నా తప్ప ఒక్క పని కూడా చెప్పట్లే.
అది పనే తెమ్మండం పోయింది.
మళ్ళీ వచ్చిండు. నీకు రాదు దీవెన్, రాని దానికి ఏం చెప్పు, నా టైం వేస్ట్ చేస్తా చెప్పు. 9 అయింది టైము, వెళ్ళండి.
ఆల్రెడీ 9 మేము వద్దని అన్నా, నువ్వే రండి.
ఏమొద్దు, నాకేం చేయొద్దు, మీరు వెళ్ళండి. ఇవి చేయమని పిలిచిన నేను.
వాళ్ళు చేయరు.
లే, ఇద్దరు చేయగడుకుని వెళ్ళిపోండి లేండి.
దిల్ సినిమాలో నితిన్ లాగా వద్దని పని చేస్తా.
వెళ్ళండి రా, లేండి లేండి, ఫస్ట్ లేండి, ఇక్కడ నుంచి లేండి, ఫస్ట్ లేవండి, నాకు తలనొస్తుంది. లే, అక్కడ నూనె ఉంది, జారి పడితే అట్లే లే.
చేయగడు కోపం
నీకే పూస్తాను ఈ టీ షర్ట్కి. అది
నీ బండులకి అంటుందిగా
ఆయిల్ బాగా హీట్ అయినట్టుంది, స్మెల్ వస్తుంది.
అసలు ఒక్కటన్నా అయిందా దాన్ని తీసుకో అట్నే.
మీరు లేస్తే, మీరు లేచి కొంచెం నా క్లాత్ ఇస్తే అట్లుంటే నాకు
అందలే వాళ్ళు తప్ప
చేయబుద్ధి కదా అట్లుంటే. క్లాత్ తీసుకురాకండి,
చేకు
డాడీ క్లాత్ అంటే డాడీ
వాళ్ళు ఎవ్వరు ఇయ్యరు కానీ మీరు లేవండి ఫస్ట్.
దీవెన్ నా కోసం. మళ్ళీ నీ లేవాలి దీవెన్, ఇప్పుడు నీ లేవాలి.
మీరైనా అక్కడికి పోవాలి, వెళ్ళండి. నేను ఫాస్ట్ ఫాస్ట్ చేసిస్తా, వెళ్ళండి.
సర్లే దీవెన్, ఓకే దీవెన్. అమ్మా మా దీని మా వెయిట్ చేసిన బీభత్సం.
అమ్మ ఒకసారి నేను చేస్తాను, వాడు చేసింది.
ఓకే అండి, మొత్తానికైతే ఒక తుఫాన్ వెలిసినట్టు వెలిసిందనమాట. మా దీవెన దీవెన బాబు లోపలికి వెళ్ళి మేము ఎవరు
పిలవడం నాది బుద్ధి తక్కువైంది, వీళ్ళని పిలవడం.
మేమేం చేయాలనుకుంటే వెళ్ళిపోయేది, ఇంకా మళ్ళీ మేమే చేసుకోవాల్సి వచ్చింది. వస్తానే ఇప్పుడు
ఎందుకురా వస్తే నూనె రాసినారా?
ఎంత పెద్ద అది తీసి ఇది తీసి యాక్చువల్ చేతితో ఇట్లా చేస్తారుగా,
ఏం చేస్తారు చేతితోటి?
ఇట్లా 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 అని చేతితోనే వేస్తారు.
ఏమో నాకు రాదు అట్లా.
చేత్తో సాయిబాబా లాగా రాదు నాకు, దేవుళ్ళలాగా
ఏ చేతితోనే చేస్తారు మా.
తెలీదు నాకు. నాకు ఇట్లనే వస్తుంది మిషన్ తోటి, చెమ్ముతో అద్దుతారు.
ఏదో ఒకటి చేయొచ్చు. అది తీసి కవర్ చేసి మళ్ళీ తీసి మళ్ళీ పెట్టి
ఇప్పుడు దీనికి ఏమైంది? కష్టపడింది ఏది రాదు.
చెప్పకి ఇక తొక్కల మాటలని చెప్తావు.
కష్టపడి
పో మరి కష్టపడు.
ఈజీగా రావాలంటే
ఈజీగా వద్దు, ఈజీగా. ఇప్పుడు అయింది, అవి తీసుకెళ్ళి వేయాలా?
నూనె కాగిందా కొంచెం పిండి తీసుకొని మా ఆయనకి చపాతీ చేయడం ఇందాక నేర్పించా, ఇప్పుడు కట్టిగాలు చేయడం నేర్పించా.
అయింది.
అక్కడ ఈ కాలినో లేదో మళ్ళీ ఆయన తెలియదు, అది పెద్ద టాస్క్ నాకు. ఇప్పుడు మంచిగా కాల్చి తీయాలి, లేదంటే మెత్తగా అయితే.
ఎందుకు?
ఇవి చేయండి మీరు, ఓకే? ఇది కూడా రాదా? నూనె ఎవడు ముట్టుకుంటాడనే నూనె రాయలేదు దీనికి అతుక్కుంది.
చూసినా అట్లా ఉంటుంది మరి. ఓకే, మన పని మనం చేసుకుందాం, అదే బెస్ట్, అదే ఈజీ. ఆయిల్ లేడు.
కాలియా లేదా అని మాడబెట్టడము చప్పక తీయడము చేయొద్దు.
ఇవి ఎంతగానే ఏం కాదు, కరకర ఉంటాయి కాబట్టి మెత్తగా ఉండాల్సిన అవసరం లేదు.
కలరు మంచిగా ఉందా
ఏ వస్తాయిలే కలరే, ఎన్నిసార్లు చేయలే.
అడగొద్దు నన్ను ఇప్పుడు వచ్చి.
తొక్కల మాట చెప్తావు,
నన్ను అడిగారంటే నేను చెప్పను ఇంకా.
చెప్పకు.
ఓకే, ఈరోజు మీరే చేయండి మొత్తం అంతా. కాలవడం, నూనె కాలిందో చూడండి.
నువ్వు ఫస్ట్ మంచి చెయ్యి. ఇది చూడండి, అవి అది తుంపించింది, అది మంచిగా లేదు. మళ్ళీ తర్వాత నన్ను ఎందుకు అట్లా చేసి అన్న అంటాను.
నేనేమనను,
మంచిగా చెయ్యి.
మంచిగానే చేస్తున్నా. ఎట్లా చేస్తున్నా?
ఇప్పుడు అయ్యి అట్ట తీసుకుపోవాలి, ఆడికి ఒక్కొక్కటి తీసుకొని పోవాలా?
కాలింది కాలినట్టు తీయచ్చు, కలరు అటు సైడ్ వచ్చిందా?
మంచిగా నువ్వు ఎలా అంటే అలా దగ్గర నుండి తెచ్చుకొని రావచ్చు.
నేను చేసేదైతే నేనే చేస్తా.
మరి ఇంకే నోరు మూసుకో.
ఎవరు చేసే పని వాళ్ళు కరెక్ట్ చేయాలి.
అది అంతే, నోరు మూసుకొని చేయప్పుడు
వీళ్ళు చెయ్యమంటే గందరగోళం చేసి నూనె బారబోసి నేను చేస్తా నేను చేస్తా అని ఈయన ఆ నుంచి ఆడికి ఈయనకి తీసుకుపోవడానికి రావట్లేదు మా ఆయనకి.
దీవెన నువ్వు ఉండదు చేయను. అసలు వస్తుందా అది?
అదే అంటున్నా తీసుకుపోవడానికి రావట్లేవు అని.
నీకే రావట్లేదు అది. మా ఉమా ప్లాన్ ఏం మామూలుగా అయితే అది ఏమనుకుందంటే మంచిగా ఆడ కూర్చొని ఉండలు చేసి అవి చేసి ఇద్దాము కూర్చొని అని అనుకుంది, కానీ వర్కౌట్ అవ్వలేదు.
ఎప్పటికైనా నేను నిలబడి చెయ్యాలని నిలబడాల్సిందే పొయ్యి కాడ.
అది
ఏం చేస్తాం, తప్పదనమాట. ఇక్కడైతే ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతున్నాయి కానీ
ఈ కలర్ ఓకే కదా.
చూడండి తీసుకుంటే వేయడమే దీంట్లో. ఇక కష్టపడని ఏది రాదన్న కదా, ఎందుకే ఈ అప్పల కోసం ఇలా స్నాక్స్ కోసం నైట్ 9 అయింది ఇప్పుడు.
మేము 1 అవర్ వేసుకున్నాం.
హాఫ్ అన్ అవర్ అక్కడే వాళ్ళు తినేశారు.
7 కదా, 7:30 ఏమో అయింది.
లేదు అప్పుడు చపాతీ చేసి అవి చేసేసరికి టైం ఉందిలే అని అనుకున్నాం మేము. అయిపోతాయి అని 9 కల్లా అయిపోతాయి అనుకున్నా, 9కి స్టార్ట్ చేయాల్సి వచ్చింది. కాకపోతే తినేటప్పుడు ఇవన్నీ ఏమి ఉండవు, మంచిగా ఉంటుంది హాయిగా కదా.
ఓకే అండి, ఎప్పుడు తిన్నామో ఎప్పుడు అయిపోయినా కూడా తెలియదు.
బూందీ చేసి అది కూడా అయిపోయింది. పాపం వాళ్ళకి ఏం లేవు స్నాక్స్కి, చిన్న సైజులోనే చేస్తున్నా. ఇప్పుడు మా దీవెన కొన్ని తీసుకెళ్ళి ఉండలు చేస్తుంది అనమాట, వీడియోగ్రాఫర్ దీవెన. అందుకే పండగలప్పుడు ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటారు కదా, అంతేగా.
మీరు చేసినప్పుడు మీ మొత్తం, మీరు చేసినప్పుడు మాకు రాదు.
కాలే అది టైం ఆగాల,
లేదు కాలే
కాలే కాలే చూపించు దీవెన. అక్కడ కట్టెగాలు మరీ ఎర్రగా ఇందాక లోపల అటు ఉంచితే బయటకు వచ్చిన తర్వాత మాడిపోతాయి.
అందుకేగా తీసేది.
మంచి కలర్ రాలేదు అంటున్నా, తిప్పేస్తా ఉండాలి అటు ఇటు వేసిన వేసినట్టు ఉంచకుండా.
అట్లనే ఉన్నా,
ఇట్లా గంటతోటి ఇట్లా అయిపోయింది.
అట్లే చెప్తాను రివర్స్
కాలిన ముందు వేసిన వరకు ఒక సైడ్ కనుక్కోవాలి, తీయడానికి ఈజీగా ఉంటాయి. వెనకేసిన ఈలోపు నేను ఉండలు చేసేసుకుంటా. స్క్రీన్ షాట్స్ కూడా తీద్దాం. ఆకలిస్తుంది, బేవులు వస్తున్నాయి నాకు. పోతున్నాయి. ఓకే అండి, ఒక వాయి అయితే అయిపోయింది. నేను ఉండలు చేసేసరికి ఇవి అయిపోయినాయి అనమాట. ఈ కలర్లో ఉన్నప్పుడు తీస్తే
సరిపోతుంది ఈ కలరు.
ఇంకా ఎక్కువనే అయింది, ఎక్కువనే అయింది కలర్.
ఇంకొద్దిసేపు మళ్ళీ హీట్ ఎక్కువ ఉంటుంది కదా, అంటే మేము ఇక్కడ మాట్లాడుకుంటూ ఇది ఇది అని <laughs> ఫోటో తీసే లోపు ఈ కలర్ వచ్చినాయి.
ఇది
అయినా ఏం పర్లేదు, ఇంకా అంతకంటే ఎక్కువ
నూనె నూనె దాంట్లో పడుతుంది. అసలు అయితే ఫస్ట్ టేస్ట్ చూడాలి, ఉప్పు కారం సరిపోయింది.
కరకర అంటే చూడండి సౌండ్. అవును,
దేవుడి దగ్గర పెట్టించి ఒక రెండు
ఎస్,
మళ్ళీ సిమ్లో పెట్టేసిన ఆయిల్. చక్కగారెలు చిన్నగా ఉంటేనే బాగుంటుంది కదా. పండగకి పోయినప్పుడు మా అమ్మని స్టార్టింగ్లో చిన్నగా చేస్తాం, అయిపోయే కొద్ది పెద్ద పెద్ద ఓపిక పోయిద్ది అనమాట. అరిసెలు కూడా పెద్ద అరిచేయి అంత వస్తాయి, ఓపిక ఉండదు లాస్ట్కి వచ్చేసరికి. అట్లా అయిద్ది అనమాట ఒక్కొక్కసారి. ఇప్పుడు మా వారు ఒకటి తిని టేస్ట్ చెప్తారు, ఉప్పు కారం. ఇరుకిరుకు ఉండడం వల్ల కొంచెం చిరాకు కూడా వస్తుంది. నేను ఒక్కదాన్ని అయితే ప్రశాంతంగా చేసుకుంటా, నేను ఒక్కదాన్ని ప్రశాంతంగా చేసుకుంటా రోజు
నీ వల్ల ఇంకెక్కువ చిరాకు వస్తుంది. చేసుకో మరి
చేసుకో మరి.
వంట అంటున్నా నేను రోజు.
మరి ఇది వంట కాదుగా.
అబ్బు
వీళ్ళిద్దరూ ఆ వేడి వేడి ముట్టుకోలేవారు పాప. ముట్టుకోలే సుదీనా, వద్దులే మమ్మీ, పందాని పోకండి దీవెన, తిను.
కాలుతాను. అబ్బా కాలుతానే దీవెన, ఇప్పుడే తీసింది నేను.
టాస్క్ చేస్తున్నారు తుంపుకొని చివర్లు ఏమంటే నాన్నని చూపించు.
కొంచెం నెయ్యి వేయాల్సింది.
ఈయన అసలు వద్దు, ఈయన వద్దు.
నెయ్యి వేస్తాను మమ్మీ.
ఏమైపోయినా బాగానే వస్తాయి మనం కరెక్ట్గా వేస్తే.
చూడండి,
చూడండి కరకరలాడుతున్నాయి. ఫేస్ చూపిస్తుంది, మేము చేయి చూపించట్లే, అప్పలు చూపించట్లే, అక్కడే ఇట్లా అనాలి.
అయ్యో ఇక్కడ పెట్టు.
అసలు చూపించలే,
ఓకే ఓకే.
షార్ట్స్ అన్ని వేస్ట్ అయిపోయినాయి, లేస్ లాగా ఉన్నాయి.
బా
మరి మీ సగం హెడ్ కట్ అవుతుంది, అది రావట్లేదు.
కలకలాడుతున్నాయి.
కొంచెం దూరంగా వెళ్ళొచ్చు నువ్వు, వెనక్కి బ్యాక్ వెళ్ళు.
మీకు సౌండ్ వచ్చింది కానీ చాలు.
ఫేస్ కనపడితే అవి కనపడలే, అవి కనపడితే ఫేస్ కనిపించట్లే.
మరి కొంచెం కింద పెట్టండి.
అయ్యో సరిపోయినాయి. సాల్ట్ కూడా ఎక్కువ లేకుండా తక్కువ లేకుండా
టీలో వేసుకుంటా అన్నారని కారం ఉప్పు కొంచెం తక్కువ వేసా. తమ్ముడికి ఒకటి ఇవ్వు.
బాగున్నాయి. ఇంకా మేమైతే ఇప్పుడు ఇక చేసేస్తాం. ఓకే చూద్దాం.
అన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ చూద్దాం.
Thank you. మొత్తానికి అయితే అయిపోయినాయండి చేయడం. ఇంకా లాస్ట్ అనమాట. స్టవ్ కూడా ఆఫ్ చేసేసాను ఆల్రెడీ, ఎందుకంటే లాస్ట్లో ఉన్నప్పుడు దాంట్లో ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసిన ఆ హీట్కి కాలిపోతాయి అని చెప్పి. మొత్తానికైతే ఈ దీని అంత అవ్వలేదు.
కింద నేను కొంచెం
మా దీవెన ఈ ప్లేట్లో తీసేసి నీ కింద పోసిన వచ్చి ఖాళీగా ఉండే అప్పుడే అయిపోయినాయి అన్ని తినేసాను.
ఎవరపోయింది.
ఈ కింద దీంట్లో గిన్నెలో ఈ ఏమంటారు దీన్ని, ఏమంటారు మా బేసిన్లో, బేసిన్లో అయితే పోసిన. దీవెన నువ్వు దీవెన, మా దీవెన ఏ తింటుంది అసలు ఇంకా. ఓకే మొత్తానికైతే ఈ కిలో పిండికి ఇన్ని కట్టగారులు అయినాయి. టేస్ట్ అయితే అదిరిపోయింది, చాలా బాగుంది. మీరు ఏమంటారు వీటిని? మా సైడ్ అయితే కట్టగాలంటే మీరు ఇందాక చెప్పిన కదా వీడియోలో కామెంట్ చేయండి, మీరు ఏమంటారు? దీవెన కింద పడ్డ అక్కడ ఆగింది. ఓకే అండి, thank you so much ఇప్పటివరకు మా వీడియో చూసినందుకు. మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much. Bye.